మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ సంక్షేమ పథకాల కోసం ఎదురు చూసే వారి ఆశలపైన నిన్న నీళ్లు చల్లారని చెప్పవచ్చు. నిన్న మహబూబ్ నగర్ మీటింగ్లో ఆయన ప్రసంగిస్తూ ఇండైరెక్ట్గా ఇప్పట్లో ఈ సంక్షేమ పథకాలను అమలు చేసే ఉద్దేశం లేదు అన్నట్టుగా ఆయన మాట్లాడడం అనేది జరిగింది. అంటే ఇక్కడ మనకు రైతు రుణమాఫీ తర్వాత వెంటనే స్థానిక సంస్థలకు వెళ్దాము అని చెప్పేసి ఆయన కార్యకర్తలకు దశానిర్దేశం చేయడం అనేది జరిగింది. అంటే రైతు రుణమాఫీ అంటే వారు ఆగస్టు 15వ తేదీలోపు రైతు రుణమాఫీని చేస్తామని హామీ ఇచ్చారు. ఆగస్టు 15వ తేదీ తర్వాత రుణమాఫీ జరిగిపోయిన తర్వాత వెంటనే స్థానిక సంస్థలకు వెళ్తారు. స్థానిక సంస్థలకు వెళ్ళిన సందర్భంలో ఇక్కడ స్థానిక సంస్థల యొక్క ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంటుంది. ఈ కోడ్ అనేది చాలా సంవత్సరాలు ఉండే అవకాశం అనేది ఉంది. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఆ తర్వాత మనకు ఇక్కడ మున్సిపాలిటీ ఎలక్షన్స్, ఇవన్నీ 4 రకాల ఎన్నికలు జరిగే సరికి దాదాపుగా ఒక సంవత్సర కాలం పడుతుంది. అంటే రానున్నటువంటి ఒక సంవత్సర కాలం వరకు ఈ సంక్షేమ పథకాలను అమలు చేసే ఉద్దేశం లేనట్టుంది ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి నాకు అనిపించింది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీరు రుణమాఫీ చేసిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామంటున్నారు. కానీ ఇక్కడ మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలలోని 15 సబ్ గ్యారంటీలను అమలు చేయకుండా మీరు స్థానిక సంస్థల ఎన్నికలకు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపల్ ఎన్నికలకు వెళ్ళినట్లయితే మీరు తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి పరాభవం తప్పదనే సంకేతాలు ప్రజల నుంచి వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ మీరు అధికారంలోకి రావడానికి ఇక్కడ ముఖ్యంగా చాలా హామీలు ఇచ్చారు. కానీ ముఖ్యంగా 6 గ్యారంటీలలో 15 సబ్ గ్యారంటీలను 100 రోజుల్లోగా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. 100 రోజులు అయిపోయింది, 200 రోజులు అయిపోయింది. ఇప్పుడు ఆగస్టు 15 తర్వాత స్థానిక సంస్థలకు వెళ్దామని చెప్పేసి ఇంకొక 500-600 రోజులు వీటిని పెండింగ్ పెట్టే ఆలోచన మీకు ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు ఎప్పుడు అమలు చేస్తారా అని చెప్పేసి లక్షల మంది ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. ఇక్కడ మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల్లోనే మీరు 100 రోజుల్లో అమలు చేస్తామన్నటువంటి సంక్షేమ పథకాల్లోనే ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఆసరా పెన్షన్లను ఇక్కడ 4,000 రూపాయలకు, వికలాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇది 100 రోజుల్లో పూర్తి చేశారా?
దీనికోసము 43 లక్షల మంది ఈ పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారు. వీరిలో మీ పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇక తర్వాత మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తామని చెప్పారు. మహాలక్ష్మి పథకం అంటే తెలంగాణలో ఉన్నటువంటి మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. ఈ మహాలక్ష్మి పథకం కోసము మీరు ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ ప్రజాపాలనలోనే దాదాపుగా 92 లక్షల మంది మహిళలు దరఖాస్తు చేసుకున్నారు. కనీసం ఈ 92 లక్షల మందిలో కనీసం 50 లక్షల మంది అయినా కానీ అర్హులు ఉంటారు. ఈ 50 లక్షల మంది మాకెప్పుడు ఈ మహాలక్ష్మి పథకం అమలవుతుందా, 2500 వస్తాయా అని ఎదురు చూస్తున్నారు. ఇక తర్వాత ఇందిరమ్మ ఇండ్లు. ఈ ఇందిరమ్మ ఇండ్లకు కూడా మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నారు. ఈ ప్రజాపాలనలో దాదాపుగా 84 లక్షల మంది ఇండ్లు లేని పేదలు దరఖాస్తు చేసుకొని మాకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా 5 లక్షల రూపాయలు ఎప్పుడు వస్తాయా అని వారు ఎదురు చూడడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత rythu bharosa, ఇక్కడ మీరు రైతు బంధు పథకంలో భాగంగా ఇచ్చేటువంటి 10,000 రూపాయలను 15,000 రూపాయలకు పెంచుతామని 6 గ్యారంటీల్లో హామీ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఈ rythu bharosa 15,000 కోసము దాదాపుగా 65 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఇవన్నీ మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలలో ఉన్నవే, 100 రోజుల్లో అమలు చేస్తాను అని చెప్పినవే. ఇవన్నిటిని వదిలిపెట్టేసి రైతు రుణమాఫీ చేసిన వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్దాం, రెడీగా ఉండండి అని మీరు చెప్తున్నారు. మీకు ఒకటి ప్రజల నుంచి వినిపిస్తున్నటువంటి మాట మీకు తెలియజేస్తాను. మీరు కేవలం రుణమాఫీ చేసినటువంటి రైతులనే ఓట్లు అడగండి, ఈ సంక్షేమ పథకాలు ఏవైతే పొందలేదో వారి నుంచి ఓటు అడగకండి, కేవలం రైతు రుణమాఫీ చేసిన వాళ్ళే మీరు ఓట్లేస్తే మీరు గెలుస్తారా అని చెప్పేసి ఇక్కడ ప్రజల నుంచి తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేది మీ పట్ల వస్తుందనే చెప్పాలి. ఇవే కాకుండా మీరు ప్రజాపాలనలో దరఖాస్తులు తీసుకున్నారు. ఈ ప్రజాపాలనలో టోటల్గా చూసుకున్నట్లయితే మీ లెక్కల ప్రకారమే 1 కోటి 6 లక్షల మంది వివిధ పథకాల కోసం దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. ఇందులో కొత్త రేషన్ కార్డుల కోసము 10 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి కొత్తగా పెళ్లిళ్ళైనటువంటి వారు, కొత్త కుటుంబాలను ఏర్పాటు చేసుకున్నటువంటి వారు 20 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ కొత్త రేషన్ కార్డుల కోసం 20 లక్షల మంది ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆ సన్నాసిగాడు 10 సంవత్సరాలు అధికారంలో ఉండి మాకు రేషన్ కార్డులు ఇవ్వలేదు, అతను ఇవ్వలేదు, ఇతనైనా ఇస్తాడేమో అని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఓటేస్తే ఈ సన్యాసి కూడా మాకు రేషన్ కార్డులు ఇవ్వడం లేదని ప్రజల నుంచి తీవ్రమైనటువంటి మాటలు వినపడుతున్నాయి. ఈ సన్యాసి అనే మాటను నా నుంచి నేను పలకడం లేదు, ప్రజలన్న మాటనే ఉన్నది ఉన్నట్టుగా మీకు చేరవేస్తున్నాను. ఈ సన్యాసి అనే ఒకటే మాట కాదు, ఇంకా చాలా మాటలు అంటున్నారు. వీలుంటే ఒక కామెంట్ను ఇక్కడ నేను డిస్ప్లే చేస్తాను, ఆ కామెంట్ను మీరు చదవండి. మీ పట్ల ఎలాంటి వ్యతిరేకత భావన ఉందో ప్రజలకు మీకు తెలుస్తుంది. తప్పకుండా ఈ కామెంట్ను మీరు చదవండి. ఈ విధంగా కొత్త రేషన్ కార్డుల కోసము లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఆ తర్వాత మీరు కొత్త పెన్షన్లను కూడా శాంక్షన్ చేస్తామని చెప్పారు. ఈ కొత్త పెన్షన్ల కోసము మీరు ఏర్పాటు చేసినటువంటి ప్రజాపాలనలోనే దాదాపుగా 25 లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఈ కొత్త పెన్షన్ల కోసము చాలామంది ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. వీళ్ళందరి ఆశలపైన మీ యొక్క ప్రకటన నీళ్లు జల్లిందనే చెప్పాలి. మీరు చెప్తున్నది ఏంటి? తెలంగాణ పునర్నిర్మాణం జరగాలి, తెలంగాణను పునర్నిర్మాణం చేస్తాము. ఇక్కడ కేసీఆర్ పార్టీ తెలంగాణను భ్రష్టు పట్టించింది, దోసుక తిన్నది అని మీరు చెప్పారు. నిజమేనేమో అనుకున్నాము. కానీ మీరు తెలంగాణను పునర్నిర్మాణం చేయకుండా మీ కాంగ్రెస్ పార్టీని పునర్నిర్మాణం చేసుకుంటున్నారు అన్న విమర్శ ప్రజల నుంచి వచ్చింది. తప్పేం కాదు, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కూడా వారి పార్టీని పునర్నిర్మాణం చేసుకున్నది. అప్పుడు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీని, తెలుగుదేశం పార్టీని వాళ్ళ ఎమ్మెల్యేలను వాళ్ళు గుంజుకున్నారు. ఇంచుమించుగా తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని లేకుండా కేసీఆర్ చేశారు. కానీ అతనికి పనిష్మెంట్ అనేది ప్రజలు ఇచ్చారు. దాని నుంచి మీరు గుణపాఠం నేర్చుకోకుండా వారు చేసిన పనినే మీరు చేస్తున్నారు. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాలని మీరు చూస్తున్నారు. అది మీ పార్టీ నిర్ణయం అనుకోండి, మీ పార్టీ బలోపేతం అనుకోండి, మీ పార్టీ పునర్నిర్మాణం అనుకోండి. కానీ ఈ పార్టీని పునర్నిర్మాణం చేసే భాగంలో మీరు సంక్షేమ పథకాలను మర్చిపోతున్నారు, సంక్షేమ పథకాల అమలును విస్మరిస్తున్నారు అని చెప్పడమే నా ఉద్దేశం. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ప్రజలకు నేను చేస్తున్నటువంటి విజ్ఞప్తి ఏంటంటే, రాజకీయ పార్టీలు ఏవైనా కానివ్వండి, వారి కడుపు నిన్న తర్వాతనే ప్రజల గురించి ఆలోచన చేస్తారు. వారి కడుపు నిండడం అంటే ఏంటి అంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. 10 సంవత్సరాలు వర్షాలు పడకుంటే భూమి నిస్తేజమైపోతుంది, నిస్సారమైపోతుంది. ఇక్కడ చెరువులు కుంటలు అన్నీ కూడా నెర్రెలు దాచుకొని పోతాయి. అలాంటి సందర్భంలో 10 సంవత్సరాల తర్వాత ఒక చిన్నపాటి ఒక మోస్తారుపాటి వర్షం పడిందంటే ఆ పడ్డ నీరు మొత్తం ఆ చెరువులు కుంటల్లో ఏర్పడినటువంటి నెర్రెలలోకి పోతుంది. ఆ చెరువులు కుంటలు తమ దాహాన్ని తీర్చుకుంటాయి. ఈ విధంగా 10 సంవత్సరాల తర్వాత భూమి తన దాహాన్ని తీర్చుకుంటుంది. ఆ తర్వాత భారీ వర్షం పడితేనే ఈ చెరువులు కుంటలు నిండుతాయి, అలుగుపోస్తాయి. అదే మాదిరి ఇక్కడ ఏ పార్టీ అయినా కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంజాయ్ చేస్తారు, తమ కడుపు నింపుకుంటారు. తమ కడుపు ఎప్పుడైతే నిండుతుందో ప్రజల గురించి ఆలోచన చేస్తారు. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను 100 రోజుల్లోగా అమలు చేస్తామని చెప్పారు. 200 రోజులు గడిచిపోయింది. ఇప్పటికైనా కానీ మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్ళడానికి ముందే ఇక్కడ ఆసరా పెన్షన్ల పెంపు పైన దృష్టి పెట్టండి. mahalaxmi 2500 పథకాన్ని అమలు చేయండి. కొత్త రేషన్ కార్డులను ఇవ్వండి. rythu bharosaను 1500కు 15,000కు పెంచండి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కనీసం కొంతమందికైనా పేదలకైనా కానీ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వండి. వీటిని అమలు చేసిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్ళవలసి ఉంటుంది. లేనట్లయితే వీటి కోసం ఎదురు చూసే వారందరూ కూడా మీకు వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉంది అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు గుర్తు చేస్తున్నా. నేను ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, ఏ పార్టీ సభ్యత్వం అనేది నాది లేదు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ప్రజలతో పంచుకున్నటువంటి భావాలే, ప్రజలు నాకు చెప్పినటువంటి విషయాలే. దీంట్లో ఎలాంటి నా సొంత కవిత్వం అనేది లేదు, నా సొంత విమర్శ అనేది లేదు. ప్రజల నుంచి వచ్చినటువంటి టాక్నే మీకు వినిపించడం అనేది జరుగుతుంది. ధన్యవాదాలు.